అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను. 6 మినిట్స్ ఉంటుంది వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే వ్లాగ్ షూట్ చేశాను. హోమ్ టూర్ చేయడానికైతే ఆల్మోస్ట్ మీకు మా హోమ్ ఎలా, హౌస్ ఎలా ఉందనేసి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా సపరేట్గా వీడియో అయితే కొంచెం టైం వీలు చూసుకొని చేస్తాను. కొంచెం నాది ఫోన్ ప్రాబ్లం ఉందన్నమాట, కెమెరా, అందుకోసం కొంచెం వీలు చూసుకొని చేస్తాను. వైఫై ఉంటే ఫోన్ సరిగ్గా లేదు, ఫోన్ సరిగ్గా ఉంటే వైఫై లేదు అన్నట్టు అయిపోయింది. ఇప్పుడు అంతా వైఫై పెట్టించుకున్నాను, అంత బాగానే ఉంది. మా హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడు ఐఫోన్తో షూట్ చేయాలని అయితే హోమ్ టూర్ చేస్తలేను. ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తా, కొంచెం టైం పడుతుంది అంతే. ఇంకా కొంచెం సెట్ చేసుకోవాల్సి ఉంది ఇంట్లో కూడా, అందుకోసమని. ఈరోజు మార్నింగ్, ఈరోజు ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు షూట్ చేశాను. గోంగూర మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చాను. కొంచెం మార్కెట్లో నుండి తెచ్చి రెండు కలిపి పచ్చడి చేద్దాము, టమాటా వేసి కర్రీ టైప్గా ఆనియన్స్ వేసి చేద్దామని చేశానన్నమాట. దోసకాయ టమాటో కర్రీ, ఎండు చేపలు వేయాలని ఆశ పుట్టింది కానీ ఎండు చేపలు అయితే లేవు. ఇంకా త్వర త్వరగా నేనైతే రైస్ పెట్టేసి అన్నం అయిపోయింది, దోశలు వేసేసాను. స్వీట్ పొటాటోలు ఇంకా ఉడికిస్తున్నాను అన్నమాట. స్వీట్ పొటాటోస్ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి, కాల్చుకొని తింటారు. నేను ఎప్పుడు స్వీట్ పొటాటోస్ తెచ్చుకున్నా సరే కాల్చుకొని తినాలని ఉంటుంది, కానీ నాకు ఎందుకో కొంచెం అది తినలేనేమో అనిపించి నేనైతే వాటిని ఉడకబెట్టే తింటున్నాము. ఇంకా ఆనియన్స్ వేసాను గోంగూరలో, కొంచెం ఆనియన్స్ వేసి మంచిగా పోపు పెట్టేశాను. చాలాసార్లు ప్రాసెస్ చూపించాను కాబట్టి ఇక నేనైతే మళ్ళీ ప్రాసెస్ అయితే షేర్ చేయలేదు గోంగూరదైతే. టైం ఇంకా వంట అయిపోయిన తర్వాత వెదర్ అయితే ఇలా ఉందన్నమాట. మా దగ్గర అయితే కొంచెం కూల్గానే అనిపించింది, లైట్గా ఎండొచ్చినట్టు అనిపిస్తూ ఉంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా మా పిల్లలకు హాలిడే ఉన్నా సరే ఇంకా మేమైతే మా హస్బెండ్కి బాక్స్ పెట్టాలి కాబట్టి ఇంకా వర్క్ చేసుకోవాలి కాబట్టి వంట చేసేసాను. ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ వేసేద్దాము మెషిన్లో, ఒక 1 వీక్ పైన అయిపోతుంది. ఇంకా మిషన్లో వేసేసాను. కొంచెం ఎండ వచ్చింది కదా అని చెప్పి హాలిడే ఉంది కాబట్టి ఇంకా మా బాబు అయితే స్టోర్కి వెళ్తున్నాడు అనమాట వాళ్ళ బాబాయ్తో కలిసి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వెనకాల నుండి మా హస్బెండ్ అయితే వెళ్తున్నాడు. ఇంకో స్టోర్, 2 స్టోర్స్ ఉన్నాయి కదా మాకైతే, ఇంకా అక్కడికి వెళ్తూ ఉన్నాడు అనమాట, రెడీ అవుతూ ఉన్నాడు. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ ఇవ్వండి, ఎందుకంటే మీ లైక్ వల్ల వీడియో అనేది కొంచెం రీచ్ అయ్యడానికి ఛాన్స్ ఉంటుంది. అసలు ఇంట్లో మెయిడ్ని పెట్టుకున్నాను నేను, కానీ నేను చేసుకుంటేనే నాకు నీట్ అనిపిస్తుంది ఇల్లు అయితే.
అసలు మెస్సీ మెస్సీగా ఉండే ఇన్ని రోజులైతే మొత్తం అంట్లన్నీ కడిగేసరికి సాలు సాలు అయిపోయింది నాకైతే. ఇంక ఇక్కడ కూడా బాల్కనీలో కూడా బోర్లు ఇచ్చాను అంట్లు అయితే. ఇంకా ఈలోపు అంట్లు కడిగేంతలోపు బెడ్షీట్స్ కూడా అయిపోయినాయి అన్నమాట. వాటిని డ్రై చేసి ఆరేసాను. మంచిగా ఎండ వచ్చేసింది అప్పటికైతే. ఇంకా మా బాబు అయితే మళ్ళీ తినటానికైతే లంచ్కి ఇంటికి వచ్చిండు. అంటే ఇప్పుడు మేము ఉన్న దగ్గరికి పక్కనే అనమాట. ఇంకా ఆమ్లెట్ వేద్దాము, నేను గోంగూర పచ్చడి, గోంగూర అండ్ దోసకాయ కర్రీ చేశాను కాబట్టి కొంచెం ఆమ్లెట్ ఉంటే పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పి ఇంకా మా అత్తమ్మకు మా మరిదికి మేము అందరం వేసుకున్నాం అనమాట. పిల్లలకు కూడా వేసేసాను. ఇంకా చాలా బాగుంది ఆమ్లెట్ చూస్తే అయితే. చాలా రోజులు అవుతుంది ఆమ్లెట్ తినక. ఎక్కువగా నేనైతే ఆమ్లెట్ తినడానికి ఇష్టపడను. ఫ్లఫీ ఫ్లఫీగా ఆమ్లెట్ వస్తే ఎంత బాగుంటుంది కదా. నేను వీడియో కూడా చేశాను ఫ్లఫీ ఫ్లఫీగా ఆమ్లెట్. కానీ ఇంకా ఇది కొంచెం వేడి కాబట్టి కొంచెం ఆనియన్స్ అవి వేసుకొని తింటూనే బాగుంటుంది ఆమ్లెట్. ఆమ్లెట్ కూడా ఇది కూడా నేను వేసింది కూడా ఫ్లఫీ ఫ్లఫీగానే వచ్చింది. ఇంకా మా అత్తమ్మ అయితే బట్టలు అయితే మడత పెడుతుంది అనమాట. ఇది ఈవినింగ్ టైము. ఇంకా మార్నింగ్ మొత్తం వర్క్ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది కదా ఆటోమేటిక్గా. వెదర్ చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇట్లాంటి టైంలో నేచర్ ఉండాలి, చాలా బాగుంటుంది కదా. నాకు ఈ బాల్కనీ, ఈ రూమ్లో ఉన్న బాల్కనీ అంటే చాలా ఇష్టము. 3 బెడ్రూమ్స్ అనమాట, 3 BHK మాది. ఇంకా నేనైతే అత్తమ్మ కోసం పాలైతే పెట్టేసాను. నేను కొద్దిగా చాయ్ పెట్టేసుకొని అత్తమ్మకు పాలు ఇద్దామని. ఇంకా ఈ గిన్నెలు తోమడం ఒక ఎత్తు అయితే సర్దడం ఒక ఎత్తు అండి. అసలు యాస్ట్ వస్తుంది. ఏం చేస్తాం, ఎంతున్నా మనం ఒక్క పూట పడుకున్నామంటే ఇంకా పని అంతా అట్లనే ఉంటుంది. మెయిడ్ వచ్చినా రాకపోయినా మన పని మనకు తప్పదు. ఏదైనా వాళ్ళు ఇంకా మన పని మనం ఇష్టంగా చేస్తాం కానీ వర్కర్స్ ఆ విధంగా చేయరు కదా, మేడ్స్ చేయరు కదా. అట్లా చేయడం కూడా ఇంకా వందలో ఒకరిద్దరు చేస్తారు అంతే. ఇంక ఇట్లా నేనైతే గిన్నెలు అయితే సర్దేస్తున్నాను అనమాట. మా పాప అయితే ఇంట్లో ఉంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఇంకా నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ ఉంటుంది కాబట్టి, నాకు ఇంకా వెన్నెముక ప్రాబ్లం ఉంది కాబట్టి మా పాప అయితే చాలా హెల్ప్ చేస్తుంది నాకు. ఒక్కొక్కసారి సతాయిస్తుంది, అది కామన్ అనుకోండి, కానీ మొత్తం మీద చాలా హెల్ప్ చేస్తుంది. ఈ విధంగా సెట్ చేసుకున్నాను ఆల్మోస్ట్ మా హౌస్. కానీ ఎట్లయినా హోమ్ టూర్లో చూపించింది వేరు ఉంటుంది. కంపల్సరీ నేను వీడియో చేస్తాను నీట్గా. ఇంకా మళ్ళీ బట్టలు, డైలీ బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టలు అయితే వేసాను అనమాట మిషన్లో. బెడ్షీట్స్ మార్నింగ్ వేసాను కాబట్టి మా బట్టలు ఈవినింగ్ వేయాల్సి వచ్చిందనమాట. ఇదైతే నైట్కి నేనైతే దొండకాయ టమాటా కర్రీ చేశాను. ఈ కర్రీ ఇలా చేయడం మా హస్బెండ్కి అయితే నచ్చదు. కొంచెం బతిమలాడుకొని కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఇప్పుడు చపాతీ చేయలేను అని చెప్పి.